హలో అందరికీ, welcome Sameera foods and vlogs. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉంటారన్నది నాతోటి కూడా షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ గుడి పేరు నిమిషాంబిక గుడి అండి. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతోటి షేర్ చేస్తాను, మీరు కూడా తెలుసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బోడుప్పల్ దగ్గర ఈ గుడి ఉంటుంది. అండ్ ఈరోజు ఫ్రైడే, ఈ వ్లాగ్ స్టార్ట్ చేసింది ఫ్రైడే రోజు. మేమైతే ఫస్ట్ టైం అండి వెళ్ళటం, ఇంతకుముందు వెళ్ళలేదు. ఇంతకుముందు చాలాసార్లు విన్నాను, చాలామంది చెప్పారు కూడా. సో దేనికైనా టైం రావాలి కదా, మనం ఏదన్నా పని చేయాలన్నా, ఏదన్నా మన మనసుకు అనిపించాలన్నా. సో నాకెందుకో ఈరోజు మార్నింగ్ అనిపించింది వెళ్దామని చెప్పేసి, ఇంకా ఫాస్ట్గా లేచి రెడీ అవుతాయి గుడికైతే వచ్చేసాము. ఇక్కడ స్టార్టింగ్లో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా గజస్తంభం, అక్కడ మనం ఒక మొక్కు అయితే మొక్కోవాలి. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది అక్కడ కోరుకొని గుడి చుట్టూ పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలండి. సో మనకి టైం అంతా ఆ ప్రదక్షిణల దగ్గరే ఉంటుంది. లోపల గుడిలో ఎక్కువ టైం పట్టదు, కానీ ఎక్కువ ప్రదక్షిణల దగ్గర టైం అనమాట. సో అదొక రూలు. సో నేను ఈ వీడియో చాలా కష్టంగానే తీశాను, ఎందుకంటే అక్కడ అస్సలు వీడియో తీయనీయట్లేదు. నేను అక్కడ కొంచెం అక్కడ కొంచెం కొంచెం క్యాప్చర్ చేసుకున్నా. సో అలా పదహారు ప్రదక్షిణలు చేసి మనం ఒక మొక్కు అయితే మొక్కుకొని బయటికి రావాలి. సో బయట అయితే పులిహోర ప్యాకెట్లు, లడ్డు, వడ ఇవి అమ్ముతున్నారు. మేమైతే అక్కడ ఒక త్రీ ప్యాకెట్స్ పులిహోర, ఒక వడ తీసుకున్నాము. మళ్ళీ అందరి భక్తులకి ఇండివిజువల్గా చేతిలో ప్రసాదాలు అయితే పెడుతున్నారు. సో ఇంకా అక్కడ తినేసి అక్కడ మొక్కేసుకున్నాము. ఆ దేవత మహిమ ఏంటి అంటే, ఆ మొక్కు తీరిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది కానీ నూట పదహారు కానీ మళ్ళీ వచ్చి ప్రదక్షిణలు చేయాలంట. సో అందుకోసం అని చెప్పేసి మేము వెళ్ళాము. ఒకటైతే మొక్కున్నాను, చూడాలి మరి అది అవుతుందా లేదా అని అనుమానం కాదు, ఖచ్చితంగా నమ్మి వెళ్ళాల్సిందే. సో ఇంకా అక్కడ కంప్లీట్ చేసుకున్నాక మేమైతే రిటర్న్ వచ్చేటప్పటికి మాకు లెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా అక్కడ టిఫిన్ షాప్ దగ్గర అయితే వెయిట్ చేసి అక్కడ చెరొక రెండు ఇడ్లీ తీసుకొని అది కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మసాలా దోశ అయితే తీసుకున్నాం అనమాట. సో అక్కడ సెల్ఫ్ సర్వీస్ అండి, ఎవరు తీసుకొచ్చి ఇవ్వరు, మనమే పోయి తెచ్చుకోవాలి, తినాలి. సో నేనైతే ఎక్కువ బయట ఎక్కువ ఫుడ్ ప్రిఫర్ చేయను, ఎందుకంటే నాకు ఎందుకో టిఫిన్స్ నచ్చవు. అక్కడ చట్నీలు నాకు బేసిక్గా అసలు నచ్చవు. అలాగే ఇక్కడ రెడ్ చట్నీ కూడా తీయగా ఉంది, సో నాకు అది నచ్చలేదు. అండ్ ఇక్కడ మనకి పల్లీల చట్నీ ఇచ్చారు, సో అదైతే కొంచెం నాకు బెటర్ అనిపించింది, బాగా నచ్చింది. సో నేనైతే అక్కడ ఆస్వాదిస్తూ తింటున్నా. పాపం మా పండు బావేమో ప్లేట్లు మోసుకొచ్చి మన చేతికి ఇస్తున్నాడు.
సో ఫైనల్గా మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, నమ్మకంతో మొక్కోండి, నెరవేరుతుందని ఆశతోటి వెళ్ళండి. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతోటి షేర్ చేశాను. ఒకవేళ నేను ఇందులో ఏదైనా తప్పు చెప్పుంటే క్షమించండి. ఎందుకంటే తెలియ తెలిసిన దాని గురించి చెప్పడం వేరు, తెలియని దాని గురించి మనం చెప్పడం వేరు కదా. సో అదనమాట ఈ వీడియో యొక్క అర్థం. సో ఇక్కడ ఇడ్లీ తినే ప్రోగ్రాంలో ఉన్నామా. సో అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఏం చేస్తున్నా కెమెరా ఆన్ చేసుకుంటూ ఉంటే చూసేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు ఏంటో అని. ఇక ఎవరు ఏమనుకున్నా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి వీడియో కోసం డెఫినెట్గా మనం వీడియో తీయాల్సిందే. సో ఇక్కడ దోశ అయితే తింటున్నానండి. దోశ కూడా చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది, చాలా బాగా నచ్చింది. ప్లేట్ వచ్చేసి thirty five rupees, idli thirty five and dosa కూడా థర్టీ ఫైవ్. సో వీడియో అయితే ఇదండి, నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, అలాగే ఫాలో కొట్టండి. బాయ్ అండి.